హాయ్, అందరికీ నమస్తే. ఈ వంకాయతో ఈరోజు మీకు రోటి పచ్చడి ఇవన్నీ వేసి చేసి చూపిస్తాను. నాకు చాలా బాగా వచ్చు నూరటం కూడా. దానికి ఏమేం కావాలో ఇక్కడే ఉన్నాయి, చూపిస్తాను రండి. పెద్ద సైజు వంకాయ అండి, కొంచెం పులుపు అవసరం కాబట్టి చిన్న పిసరంత చింతపండు, ఒక వెల్లుల్లిపాయి, ఒక చెంచా జీలకర్ర, ఒక 10 పచ్చిమిరపకాయలు, 6 ఎండుమిరపకాయలు, 3 పండిన టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఇవన్నీ వేసి కాల్చి మీకు చేసి చూపిస్తాను, చూద్దాం పదండి. ముందుగా చింతపండు నానబెట్టుకుందామండి, ఎందుకంటే ఇవన్నీ అయ్యే లోపల ఇది నానుద్ది, జ్యూస్ తీసుకుందాం అనమాట. నా దగ్గర ఇదే ఉందండి ప్రస్తుతానికి. మీరైతే ఇళ్లలో గ్రిల్ ఉంటుంది, ఇవన్నీ రెడీ చేసుకుని గ్రిల్ మీద పెట్టుకుని నిప్పుల మీద పెట్టుకుని కాల్చుకోవచ్చు అనమాట. ఓకే, నేనైతే ఇప్పుడు దీని మీద పెట్టుకున్నా అన్నీ. ఈ వంకాయకి ఇలా నూనె తీసుకుని మొత్తం నూనె పట్టించుకోవాలి. ఓకే, దీన్ని ఇలా పెట్టుకుందాం. ఉల్లిగడ్డ, చూశారు కదండి, ఈ విధంగా నేను అన్నీ పేర్చుకున్నాను. వీటిని ఇప్పుడు నిప్పుల మీద పెట్టి కిందకి పైకి అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకొని బయటికి తీస్తాను. ఓకే, ముందు ఓ పక్కన కాలనిద్దామండి, ఆ తర్వాత రెండో పక్కకు తిరిగేసుకుందాం. ఆనందము బ్రహ్మానందము. తిరిగేసుకున్నాం కదండి. కాసేపు అలా వెళ్ళి పొలాల్లో చల్లగాలి కూర్చుని వస్తాను. ఈ లోపలికి పొయ్యి మీద మగ్గుతాయి. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడిలో కుండల నీ భయమేలోయి, కావడి కొయ్యే నోయ్ కొండలు మన్నే నోయ్, కనుగొంటే సత్యమిల్తే నోయి ఈ విల్తే నోయి.
ఈ పక్క కాలిందండి, ఇలాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ పక్క ఈ పక్క, ఈ పక్క ఆ పక్కన వెళ్తే చక్కగా ఇలా పైన తోలంతా నల్లగా కాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా లోపల మీడియం మంట మీద పెట్టుకుంటే లోపల కూడా బాగా మగ్గి తొందరగా ఉడుకుద్ది అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఓకే, పొగ చంపేస్తుందండి పొయ్యి కాడ. అయినా చేయాలా, వర్క్ is God. ఇవి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో ఏదైనా సరే అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఒక పక్కనే ఉంటే మాడిపోతాయి, ఒక పక్క కాలుతాయి అన్నమాట. అయిపోయినాయండి, బాగా కాలినాయండి. ఆహాహాహా, ఒక్కొక్కటి తీసి ఇక్కడ పెట్టుకుందామండి. ఆహాహాహా, ఉల్లిపాయ అయితే మాత్రం పొయ్యిలో వేసాను, దీని మీద ప్లేస్ చాలక. ఇవి మాత్రం ఒక్కొక్కటి తీసేసి ప్లేట్లో వేసుకుందాం. ఓకే, ఆహా, బాగా కాలినాయి, బ్రహ్మాండంగా కాలినాయి. ఆహాహాహాహా, ఓ బ్రహ్మాండంగా కాలిందండి, స్పాంజీ లెక్క ఉంది లోపల. Very good. ఉల్లిపాయ కూడా కాలిపోయిందండి. ఓకే, నెక్స్ట్ వెల్లుల్లిపాయ కూడా పొయ్యిలోంచి లాగేద్దాం. ఉంది కాడ వరకు ఇలా కోసేసుకోవాలండి. ఇలా పట్టుకుని ఇలా తోలు ఇలా తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తీసుకోవాలి. చూసారా, ఇదిగో ఇలా అంటే మొత్తం ఎలా ఉడికిపోయింది చూసారా. ఓకే, నెక్స్ట్ అన్నీ ఒక్కొక్కటి ఒలిసి పెట్టుకుందామండి. ఓకే, అన్నీ కాల్చుకుని తొక్క తీసి రెడీగా పెట్టుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు రోట్లో వేసి పచ్చడి దంపుకుందాం. ఓకే, ఏం ఎక్కడికి ఎగురుతున్నారు? దంపుతా దంపుతా ఉండండి, మిమ్మల్ని కూడా దంపేస్తా నలిపేస్తా రోట్లో వేసి. ఓకే, ఏం అంత తొందరపడుతున్నారబ్బా? మీరు నలగాలి, అన్నంలో కలవాలి, నా నోట్లోకి వెళ్ళాలి, కడుపులోకి వెళ్ళాలి. అంతవరకు మిమ్మల్ని ఎట్లా వదిలిపెడతా?
జీలకర్ర వేసాం కదా, ఇప్పుడు స్మెల్ చూడు గుమ్మ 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 అంటది. ఇవన్నీ మెత్తగా నలిగినాయండి. ఇక ఇప్పుడు మనం వంకాయ, ఉప్పు, చింతపండు మూడు వేసేసుకుని మెత్తగా దంపేసుకుని తీసేసుకుందాం. మన వంకాయ రోటి పచ్చడి అయిపోయినట్లే. ఓకే ఓకే, అన్నీ పడిపోయినాయండి. ఇప్పుడు ఈ వంకాయ బాగా ఉడికింది కదా, దీంట్లో కలిసిపోయే వరకు ఇలా ఒకసారి కలుపుకొని బాగా ఉప్పు చూసుకొని తీసేసుకోవటం అయిపోయిందండి. మన రోటి vankaya pachadi అయిపోయింది. ఇక తీసేస్తున్నా, టేస్ట్ చేద్దాం. ఓకే, రెడీ అయిందండి vankaya chutney. మీరు తాలింపు వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి వేయట్లేదు. నేను ఉల్లిగడ్డలు కొత్తిమీర మిక్స్ చేసి టేస్ట్ చేసి చూస్తాను. అది ఎవరి చాయిస్ వాళ్ళదనమాట. ఇదిగో ఈ రకంగా ఆనియన్స్ కోసి వేసుకుని దీనికి కొత్తిమీర ఇలా యాడ్ చేసుకుని ఇలా కలుపుకొని రైస్లో సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి చూస్తే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఏమండి, మీరు కూడా ట్రై చేసుకుని తిని చూడండి. అన్నం తక్కువ వేసుకుని చట్నీ ఎక్కువ వేసుకుని కలుపుకుని తింటే యమా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. చూసారా, నేను కూడా అన్నం కొంచెం వేసుకున్నా కానీ చట్నీ ఎక్కువ వేసుకుని తింటున్నాను. చనిపోయిన మా అమ్మగారు ఎక్కడుందో కానీ ఈ టైంలో గుర్తొచ్చిందండి. మా చిన్నప్పుడు ఇలాగే రోటి పచ్చడి చేసి పెట్టేది, బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఆ రోజులు గుర్తొచ్చినాయి. చాలా టేస్ట్గా ఉందండి. రోటి పచ్చడి రుచే వేరండి, దీనికి ఏది సాటి రాదు. ఇప్పుడు మన జనరేషన్ అంతా మిక్సీలకు అలవాటు పడ్డారు కానీ గ్రైండర్లు మిక్సీలు దీన్ని మించిన రుచి ఎక్కడ ఉంటుందండి? మీరు కూడా ట్రై చేసి చూడండి. దయచేసి మీ ఇంట్లో రోళ్ళు ఉంటే చిన్న రోళ్ళైనా ఉంటాయి, ఇలా చేసుకుని సింపుల్గా చేసుకుని తింటే ఆ టేస్ట్ని ఆస్వాదించవచ్చు. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, tata, thank you. ఇక లాస్ట్ ముద్దండి, శుభ్రంగా కడుపు నిండిపోయింది. దీన్ని తినేస్తాను ఇంకా.